Om నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. Vidhata TV ప్రేక్షకులకు కాలభైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలకు అందరికీ కూడా, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా అందరికీ మన పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ కనుమ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తీర్థాలు కూడా వస్తాయి. ఆ తీర్థాలు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా ఆ దైవనామ స్మరణలో, అలాగే సంక్రాంతికి మన పెద్దలను స్మరించుకుంటూ అందరం బాగుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం గురించి వివరిస్తాను. జనవరి 25 గురువారం రోజున మన పీఠంలో పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. అలాగే ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవను కూడా చేస్తాము. హోమం అయిన తర్వాత అన్నప్రసాద సేవకు కూడా, ఎవరికి అన్నప్రసాద సేవను చేస్తాము? భోజనానికి కూడా అవకాశం లేని వారికి, అలాంటి వారికి సేవ చేయటం ద్వారా మనం తప్పకుండా మంచిని పొందుతాము, మంచి జరుగుతుందనే భావిస్తూ అందరూ కూడా మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవటానికి పరోక్షంగా మన ఈ హోమంలో పాల్గొనండి. మరి మొన్న కాలభైరవ జయంతి చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరి సహకారం మరవలేనిది. ఆయన పుట్టినరోజును బాగా జరుపుకున్నాం. మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఏం చేయబోతున్నామో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేయబోతున్నాను. మరొక విషయాన్ని మీకు చెప్పాలి. చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు. ఈ వీడియో చివర మనం పరిహారం ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకుని మంత్రం చదివితే బాగుంటుందో తెలియజేశాను. మీరు చివరి వరకు చూసినట్లయితే మరలా మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు వీడియోను చూడండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క మాట, మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా మన వీడియోలు ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ భైరవుని అనుగ్రహం పొందాలని మనసావాచ కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi జనవరి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. మీలోని శక్తి సామర్థ్యాలు ఇది పైకి వచ్చేటువంటి సమయం. మీ బలం కూడా నిరూపితమవుతుంది. మీరు మంచి ధైర్య సాహసాలతో ముందడుగులు వేస్తారు. ప్రతి క్షణాన్ని కూడా ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటారు. అలాగే దైవ కార్యాల పట్ల కూడా ఆసక్తి చూపిస్తారు. ఆర్థికంగా కూడా డెవలప్ కావటానికి ప్రణాళికలు కూడా మీరు సిద్ధం చేసుకుంటారు. ఇక ఆస్తుల పరంగా చూసినట్లయితే గతంలో ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోవటానికి కూడా తగిన ప్రణాళికలు కూడా వేసుకుంటారు. ఇక మీకు తెలియని విషయాలను తెలుసుకునే క్రమంలో ఒక్కొక్కసారి చిన్నపాటి ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఎదురైనా తప్పదు, మీరు అది తెలుసుకుని ముందడుగు వేయాలి. అలాగే ఏదైనా పనుల్లో జాప్యం జరిగినా సరే కాస్త ఓర్పు సహనంతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. రుణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. కోర్టు పరంగా ఒక డెసిషన్ తీసుకోవడానికి కూడా సానుకూలంగా సమయం లేదు. ఏం తీసుకుంటే ఏం జరుగుతుంది అనేటువంటి సందిగ్ధత అయితే మీకు ఎదురవుతుంది. కోర్టు పరంగా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అలాంటి వారు కొంత ఇబ్బంది పడే పరిస్థితులే ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ముందుకు సాగుతాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా కాస్త సానుకూలంగా ఉంది. నిరుద్యోగులకైతే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి రాజకీయ నాయకులు బాగుంది. ఎప్పుడూ కూడా ప్రజలు మీ చుట్టూ ఉండేలా ప్రయాణం చేసుకుంటారు. అలాగే మీ అధిష్టాన వర్గానికి మీ బల నిరూపణ కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకైతే ఇది మంచి సమయంగా చెప్పాలి. పనికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి కూడా కాస్త శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తులు చూసినట్లయితే వృద్ధిలోకి మీ వ్యాపారాలు వస్తాయి. గతం కంటే మెరుగైనటువంటి లాభాలే సంపాదిస్తారు. నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ఆచితూచి అడుగులు వేయాలి. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా బాగానే ఉంటుంది. అయితే షేర్ మార్కెట్లో మాత్రం దీర్ఘకాలిక పెట్టుబడులకు బాగుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మాత్రం కాస్త స్లోగానే ఉంటుంది. అలాగే బిల్డర్స్కి అయితే ఎంక్వైరీలు ఉన్నంతగా సేల్స్ ఉండవు. రోజు ఎవరో ఒకరు వచ్చి చూస్తూ ఉంటారు కానీ తీసుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు. అలాగే చిరు వ్యాపారస్తులకైతే ఏదో చిన్నపాటి రోడ్డు మీద వ్యాపారాలు చేసేవారు కూడా ఆఫర్లు పెట్టే పరిస్థితి ఉంటుంది. దీంతో మీరు కస్టమర్లను కూడా ఆకట్టుకుంటారు. ఇక పౌల్ట్రీ ఆక్వా వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. కళారంగం వారు మాత్రం అవకాశాల కోసం గట్టిగా ప్రయత్నాలు చేయాలి. మరి ఈ రాశి మహిళలకి ఎలా ఉండబోతుందంటే మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో మీకున్నటువంటి బాండింగ్ కూడా పెరుగుతుంది. కాకపోతే మీరు కాస్త అహం ఉంటే దాన్ని తగ్గించుకోవటం, దాన్ని పక్కన పెట్టడం, దీనివలన మీ జీవితం ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. కృతజ్ఞతాభావం కూడా చాలా అవసరమనే చెప్పాలి. ఇక విద్యార్థులకైతే ఇది మంచి సమయం. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. పరీక్షలు కూడా బాగానే అటెంప్ట్ చేస్తారు. ఆరోగ్యపరంగా ఈ రాశివారు పెద్దగా భయపడే అవకాశాలు లేవు. మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. వేళకు మాత్రం దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు మందులైతే వేసుకోండి. ఆహార నియమాలు యథావిధిగా పాటించండి. ప్రేమికులకైతే అంత శుభ ఫలితాలే ఉన్నాయి. అలాగే ఈ రాశివారికి 16, 21, 28, 30 తేదీలు బాగానే ఉంటాయి. 19, 23, 25 తేదీలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి గురుడికి మంత్రం పఠించాలి. గురుగ్రహానికి గురు గాయత్రి మంత్రం. ఓం గురుదేవాయ విద్మహే దివ్యదేహాయ ధీమహి తన్నో జీవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం సాయంత్రం కూడా 18 సార్లు చేయండి. డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రం ఇవ్వటం జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 19 సార్లు పఠించినట్లయితే భం భైరవ అనుకుంటే మీ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.